Hello friends, welcome to my channel. నేను ఇప్పుడు వచ్చేసి నా ఆఫ్టర్నూన్ వ్లాగ్ చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి నేను వాషింగ్ మిషన్లో సర్ఫ్ వేస్తున్నాను బట్టలు వాష్ చేయడానికి. ఈరోజు వచ్చేసి నా వంట పని అనేది కొంచెం లేట్ అయింది, ఎందుకంటే మా పిల్లలిద్దరు ఇంట్లోనే ఉన్నారు, స్కూల్ లేదని. అందుకే నేను మార్నింగ్ టిఫిన్ చేసి అవన్నీ క్లీన్ చేసుకునే వరకు చాలా లేట్ అయింది. ఈరోజు బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేయడం కూడా లేట్ అయింది. ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు నేను బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేస్తున్నాను. అలాగే ఇందాక వెనకాలకెళ్ళి నేను పైపు ఫీడ్ చేసి వచ్చాను. నేను నా వాషింగ్ మిషన్ అనేది బెడ్రూమ్లో పెట్టాను, చిల్డ్రన్స్ బెడ్రూమ్లో. ఎందుకంటే నాకు ముందు మెట్ల దగ్గర స్విచ్ బోర్డ్ అనేది రాలేదు, అందుకే నేను చిల్డ్రన్స్ బెడ్రూమ్లో పెట్టి యూజ్ చేస్తున్నాను వాషింగ్ మిషను. అలాగే ఇప్పుడు టైం సెట్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే నేను స్విచ్ చేయడం మర్చిపోయాను. అందుకే నేను ఇప్పుడు వెనకాలకి వెళ్ళి ఫస్ట్ స్విచ్ చేసి వచ్చాను. ఇప్పుడు టైం కూడా సెట్ చేస్తున్నాను, 1 అవర్ పెడతాను డైలీ నేను. అలాగే నన్ను కామెంట్స్లో అడిగారు, మీరు డైలీ బట్టలు వాష్ చేస్తారా అంటే వాషింగ్ మిషన్లో వేస్తారా అని అడిగారు. అవునండి, నేను డైలీ వేస్తాను. కొందరు డే బై డే వేస్తారు. కాకపోతే నాకు బట్టలు చాలా ఉంటాయి, అందుకే నేను డైలీ కంపల్సరీ వేస్తాను. బట్టలు వాష్ అయ్యేంతలోపు నేను ఇప్పుడు నా వంట పని కూడా కంప్లీట్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి నేను ఇప్పుడు లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్లోకి వచ్చేసి ఈరోజు నేను కందిపప్పు చారు, అలాగే అందులోకి ఆమ్లెట్ కూడా చేద్దాం అనుకుంటున్నాను, ఎగ్ ఆమ్లెట్. నేను 1 అవర్ ముందే రైస్ కుక్కర్లో రైస్ కడిగి పెడతాను. ఎప్పుడు రైస్ కడిగి పెట్టి తర్వాత వాటర్ వంపి ఇందులో ఇప్పుడు నేను కొన్ని వాటర్ వేసి తర్వాత రైస్ కుక్కర్లో పెడతాను. అలాగే నన్ను కామెంట్స్లో అడిగారు, ఏంటి అంటే మీరు రైస్ కుక్కర్ వాడరా అక్క అని అడిగారు. నేను ఎప్పుడు ఎక్కువ శాతం స్టవ్ మీదనే పెడతాను కదా రైస్ అనేది. నేను రైస్ కుక్కర్ కూడా వాడతానండి, కాకపోతే ఎక్కువ శాతం వాడను. ఇప్పుడు నేను రైస్ కుక్కర్లో రైస్ పెడుతున్నాను. నేను అన్నం ఉడికేంతలోపు నేను కర్రీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందుగా నేను ఇప్పుడు కర్రీ కోసం కందిపప్పు తీసుకున్నాను. కందిపప్పును వచ్చేసి ఒక చారులోకి తీసుకున్నాను. ఇది చెరగడానికి నేను ఇప్పుడు బయటికి తీసుకెళ్తున్నాను, ఎందుకంటే కందిపప్పులో కొంచెం పొట్టు అలాగే పురుగులు ఏమైనా ఉంటే మనం చెరుక్కుంటే వెళ్ళిపోతాయి కదా, అందుకే నేను బయటకు వెళ్ళి చెరిగేసి వచ్చాను కందిపప్పును. నేను కందిపప్పు పెసరపప్పు అనేది ఊరు నుంచి తీసుకొచ్చుకుంటాను, అమ్మ చేసి పెడుతుంది నాకు. ఊర్లో ఉండే పప్పులు అనేవి కొంచెం టేస్ట్ ఎక్కువగా ఉంటుంది, అందుకే నేను ఊరు నుంచి తెచ్చుకుంటాను.
ఇప్పుడు దీన్ని వచ్చేసి నేను కుక్కర్లో వేసాను. ఇందులో కొన్ని వాటర్ కూడా వేసాను కందిపప్పు ఉడకడానికి. చూడండి, ఊరి కందిపప్పు అనేది ఇలా ఉంటుంది. అలాగే ఇప్పుడు నేను కుక్కర్ మూత కూడా పెడుతున్నాను. నా కుక్కర్ వచ్చేసి లోపల మూత అన్నట్టు. ఇలా మూత పెట్టి ఇప్పుడు నేను స్టవ్ మీద ఉడకబెడుతున్నాను కందిపప్పును. నేను 5 లేకుంటే 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకుంటాను కందిపప్పు మెత్తగా ఉడకడానికి. ఈ కందిపప్పు ఉడికేంతలోపు నేను ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకుంటున్నాను. అది ఉడికేంతలోపు మనం అందులోకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకుంటే మనకు పని కూడా కంప్లీట్ అవుతుంది. అలాగే ఆనియన్స్ కట్ చేసి బౌల్లో ప్లేట్లోకి తీసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా తీసుకుంటున్నాను. ఇలా ఫస్ట్ కట్ చేసి తర్వాత నేను వాటర్తోనే వాష్ చేసి చిన్న చిన్నగా చాప్ చేసి పెట్టుకుంటాను కొత్తిమీరను కూడా. చూడండి, ఇవన్నీ నేను చిన్నగా చాప్ చేసుకునే అందులోపు కందిపప్పు కూడా ఉడికింది, మెత్తగా ఉడికింది. నాకు ఇలా మెత్తగా ఉడికితేనే ఇష్టం. దీన్ని వచ్చేసి నేను ఒక చిన్న బౌల్లోకి తీసుకుంటున్నాను. కందిపప్పును నేను బాగా ఉడకబెడతాను, అంటే ఎక్కువ మోతాదులో ఉడకబెడతాను. ఎందుకు అంటే మేము కందిపప్పు ఉడకబెట్టినప్పుడు అందులో షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేసుకొని తింటాము. చాలా బాగుంటుంది టేస్ట్, మాకు చాలా ఇష్టం. ఇప్పుడు మా పెద్ద అబ్బాయి కోసం నేను ఒక చిన్న బౌల్లో కందిపప్పును వేస్తున్నాను, ఉడకబెట్టిన కందిపప్పును. ఇందులో కొంచెం షుగర్ కూడా యాడ్ చేస్తున్నాను. షుగర్ కాకుండా పొడి బెల్లం కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఈరోజు నా దగ్గర పొడి బెల్లం అనేది లేదు, అందుకే నేను షుగర్ యాడ్ చేసి ఇస్తున్నాను మా పెద్ద అబ్బాయికి. మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ ఉడకబెట్టేది. ఇలా ఉడకబెట్టినప్పుడు మేము స్వీట్ వేసుకుని తినేవాళ్ళం, అంటే షుగర్ వేసుకొని తినేవాళ్ళం అన్నట్టు. మా పిల్లలు కూడా అలానే తింటారు. నేను ఇప్పుడు మనం కందిపప్పు ఉడకబెట్టుకున్నాం కదా, అందులో చింతపులుసు కూడా యాడ్ చేశాను. నేను చింతపులుసు హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టాను. ఇలా చింతపులుసు కందిపప్పు రెండు మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను పెద్ద గిన్నెలోకి తీసుకుంటున్నాను ఈ కందిపప్పు చారు ఉడకబెట్టడానికి. నేను ఓన్లీ కందిపప్పు కుక్కర్లో మాత్రమే ఉడకబెడతాను, మిగతా ప్రాసెస్ అంతా వేరే గిన్నెలో చేస్తాను. కందిపప్పు చారుకి కావలసినవి పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కొన్ని ఉల్లికాడలు, జీలకర్ర వెల్లుల్లి పేస్ట్, అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు, కాడలు తీసుకున్నాను. ముందుగా నేను స్టవ్ మీద ఇప్పుడు కందిపప్పును కూడా మరిగించుకుంటున్నాను. కందిపప్పు చారు ఇలా మరిగేటప్పుడు ఇందులో ఒక టమాటా చిన్నగా కట్ చేసి వేసాను. అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు, కాడలు వేసాను. పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ఉల్లి పొరకలు, కొత్తిమీర, జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ కంపల్సరీ వేసుకోవాలి. ఈ కందిపప్పు చారుకు టేస్ట్ అనేది జీలకర్ర వెల్లుల్లి ద్వారానే వస్తుంది. అలాగే కొంచెం పసుపు వేస్తున్నాను.
ఇలా వేసుకోవడం వల్ల కలర్ఫుల్గా ఉంటుంది పసుపు వేయడం వల్ల. ఇలా పసుపు వేసి మనం ఒకసారి కలుపుకొని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత ఇందులో కొంచెం కారపొడి వేస్తున్నాను. అలాగే చారుకి, కందిపప్పు చారుకి సరిపడా సాల్ట్ కూడా వేసాను. ఇలా వేసి మనం బాగా మరిగించుకోవాలి. 2 మినిట్స్ మగ్గిన తర్వాత ఇప్పుడు నేను ఒక బౌల్లోకి తీసుకున్నాను ఈ కందిపప్పు చారుని. ఇలా మరిగించుకుంటే సరిపోతుంది, మనకు తొందరగానే మరుగుతుంది. చూడండి, ఇలా బౌల్లోకి తీసుకున్నాను కందిపప్పు చారు మిశ్రమం అంతా. అలాగే దీన్ని ఇప్పుడు పోపు చేయడానికి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టాను. ప్యాన్లో వచ్చేసి కొంచెం ఆయిల్ కూడా వేసాను పోపు వేయడానికి. ఆయిల్ వేడెక్కాక ముందులో ఇందులో పోసిత్తులు వేస్తున్నాను, ఎండుమిరపకాయల ఇత్తులు. ఇవి ఫ్రై అయ్యాక ఇందులో కొన్ని ఎండుమిరపకాయలు, అలాగే కచ్చాపచ్చాగా దంచిన పొట్టు తీయని వెల్లుల్లి కూడా వేసాను. టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా వేసుకుంటే. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర, ఆవాలు వేసాను, పోపు దినుసులు, అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు వేసాను. చూడండి, ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులో పసుపు వేసుకోవాలి. అలాగే పసుపు వేసి కలుపుకొని మనం ఈ పోపు మిశ్రమాన్ని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కందిపప్పు చారు మిశ్రమంలో వేసుకోవాలి. చూడండి, ఈ మిశ్రమంలో వేస్తున్నాను. ఇలా చేసుకుంటే మన కందిపప్పు చారు అనేది రెడీ అవుతుంది. చాలా ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో మీరు కావాలంటే సోరకాయలు కూడా వేసుకోవచ్చు. కాకపోతే కందిపప్పు చారు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను అందులోకి వచ్చేసి ఎగ్ ఆమ్లెట్ వేద్దాం అనుకుంటున్నానని చెప్పాను కదా, దానికోసం 3 ఎగ్స్ కూడా తీసుకున్నాను, అంటే ఆమ్లెట్ వేయడానికి. వీటిని వచ్చేసి ఇప్పుడు కొట్టిపోసి బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా కందిపప్పు చారులోకి, అలాగే టమాటో చారులోకి, ఇంకా ఏమైనా చారులు చేసుకున్నప్పుడు ఇలా ఆమ్లెట్ వేసుకుంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. అందుకే నేను ఈరోజు వచ్చేసి ఆమ్లెట్ వేస్తున్నాను. ఈ 3 ఎగ్స్ను ఇలా బౌల్లో కొట్టిపోస్తున్నాను ముందుగా. ఇలా కొట్టిపోసుకున్న తర్వాత వీటిని ఒకసారి మనం బాగా కలుపుకోవాలి. చూడండి, ఎగ్స్ మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. నేను ఐటమ్స్ అన్నీ వేస్తున్నాను, మా పెద్ద అబ్బాయి కలుపుతున్నాడు ఎగ్ మిశ్రమం అనేది. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఆమ్లెట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. అలాగే కారపొడి కూడా వేస్తున్నాను. ఒక స్పూన్ కారపొడి వేసాను.
చూడండి, ఇలా కారపొడి వేసాక మనం మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం వేయించిన ధనియాల పొడి వేసాను. ఇవన్నీ వేసి మనం ఎగ్ మిశ్రమం అనేది బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకు ఎగ్ ఆమ్లెట్ అనేది చాలా పొంగుతుంది, అలాగే బబుల్స్ లాగా వస్తుంది, మళ్ళీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకే ఎగ్ మిశ్రమం బాగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ వచ్చేసి నేను చిన్న ప్యాన్లో కొంచెం ఆయిల్ కూడా తీసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక ఇందులో ముందుగా చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. నేను చిన్నవి 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇవి ఇలా చాప్ చేసి ఇందులో వేసాను. వీటిని మనం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఉల్లిపాయ ముక్కల్ని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఇందులో చిన్నగా చాప్ చేసి పెట్టిన కొత్తిమీర వేసాను. ఈ కొత్తిమీర కూడా మనం బాగా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలాగా ఇవి రెండు ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమంలో వేస్తున్నాను. ఈ ఉల్లిపాయ కొత్తిమీర ఫ్రై చేసుకున్న మిశ్రమాన్ని ఇలా చేసుకుంటే మనం ఎగ్ ఆమ్లెట్ అనేది చాలా బాగా వస్తుంది. మనకు ఆనియన్స్ కూడా అంతటా కనిపిస్తాయి ఎగ్ ఆమ్లెట్ పైన. అందుకే ఇలా ఫ్రై చేసి వేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇలా ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఈ మిశ్రమంలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంటే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమం అలాగే ఉల్లిపాయ ముక్కలు అన్నీ మొత్తం బాగా కలవాలి. ఇలాగా చూడండి, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను వచ్చేసి ప్యాన్ పెట్టాను ఆమ్లెట్ వేయడానికి. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కాక ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమం వేసే ముందు కొంచెం పసుపు వేస్తున్నాను. ఇలా పసుపు వేయడం వల్ల ఎగ్ ఆమ్లెట్ అనేది కొంచెం కలర్ఫుల్గా వస్తుంది. ఇలా పసుపు వేసి ఒకసారి మొత్తం ఆయిల్ అంతా ప్యాన్కు పట్టేలాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులో ఎగ్ మిశ్రమం వేసుకోవాలి. ఇలా వేసుకొని మెల్లగా కొంచెం సైడ్ నుంచి ఇలా అనుకుంటే ఎగ్ మిశ్రమం అనేది అంతటా బాగా పడుతుంది. చూడండి, ఎగ్ ఆమ్లెట్ అనేది ఒక పక్కకు బాగా ఫ్రై అయినట్టు కనిపిస్తుంది కదా. మెల్లగా ఇలా ఇంకో పక్కకు తిప్పుకోవాలి. ఎగ్ ఆమ్లెట్ ఒక పక్కకు కాలిన తర్వాతనే మెల్లగా ఇంకో పక్కకు తిప్పుకోవాలి, లేకుంటే ఇరిగిపోతుంది, అంటే విడిపోతుంది. ఇంకో పక్కకు కూడా బాగా ఫ్రై అయింది. దీన్ని ఇప్పుడు బౌల్లోకి తీసుకున్నాను, ప్లేట్లోకి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇలా మామూలుగా కట్ చేసి పెడుతున్నాను, ఎందుకంటే సపరేట్గా తినడానికి. అలాగే ఇంకొక ఎగ్ ఆమ్లెట్ కూడా వేసాను చిన్నది. చూడండి, రైస్లోకి ఇలా ఎగ్ ఆమ్లెట్ అలాగే కందిపప్పు చారు వేసుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఇలానే చేస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. ఇప్పుడు నేను మా పిల్లలిద్దరికి వచ్చేసి రైస్ పెడుతున్నాను. మా చిన్న అబ్బాయి వచ్చేసి ఆల్రెడీ కొంచెం ఆకలి అవుతుందని వేరే కర్రీ ఉంటే వేసుకొని తిన్నాడు, అందుకే కొంచెమే వేశాను. మా పెద్ద అబ్బాయికి కందిపప్పు చారు అంటే చాలా ఇష్టం. కందిపప్పు చారు సాంబారు చేసినప్పుడు 2 డేస్ వరకు అదే తింటాడు, అంత ఇష్టం అన్నట్టు. నేను మా వారు ఇంకా డ్యూటీకి వెళ్ళి రాలేదు, అందుకే పిల్లలకు మాత్రమే వేసి పెడుతున్నాను. అంతలోపు మా చిన్నబ్బాయి వెళ్ళి చేతులు వాష్ చేసుకొచ్చుకున్నాడు. మా పెద్ద అబ్బాయి వచ్చేసి వాటర్ బాటిల్ తెచ్చుకుంటున్నాడు. నేను అన్నం కూర వేసే అంతలోపు మా పిల్లలిద్దరూ తినే ముందు కంపల్సరీ చేతులు వాష్ చేస్తారు. మా పెద్ద అబ్బాయి ఆల్రెడీ వాష్ చేశాడు, అందుకే మా చిన్న అబ్బాయి చేతులు వాష్ చేసుకోవడానికి వెళ్ళాడు. నేను పిల్లల బాటిల్స్ అనేవి సపరేట్గా పెడతాను, అందుకే వాళ్ళు నోట్లో పెట్టుకొని తాగుతారు. ఇప్పుడు పిల్లలిద్దరికీ నేను ఎగ్స్ మామూలుగా పీసులా కట్ చేసి పెట్టాను కదా, అందుకే చెరో ముక్క వేస్తున్నాను, ఇద్దరు కొట్టుకోకుండా ఉండడానికి. ఇలా ఎవరిది వాళ్ళకే సపరేట్గా వేస్తాను, వాళ్ళే తింటారు మా పిల్లలు. కాకపోతే నేను కల్పిస్తాను, వాళ్ళిద్దరు కూర్చొని తింటారు. మా చిన్న అబ్బాయి ఆమ్లెట్ మాత్రమే వేసుకున్నాడు. చూడండి, తిన్నాక వచ్చేసి మా పెద్ద అబ్బాయి బయటకు వెళ్ళి ఆడుతున్నాడు. మా చిన్న అబ్బాయి లవిత్ వచ్చేసి ఇలా టెడ్డి బేర్తో ఆడతాడు. ఇప్పుడు లవిత్ వచ్చేసి ఎక్కువ శాతం ఇంట్లోనే ఉంటాడు, ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఇలా ఆడతాడు. చూడండి, ఫేస్ చూపించు నాని అని అంటే మొత్తం టెడ్డి బేర్తోనే మూస్తున్నాడు. మమ్మీ వీడియో తీస్తున్నావా అని మూస్తున్నాడు అన్నట్టు టెడ్డి బేర్ని. ఇది నాకు చాలా ఇష్టమైన టెడ్డి బేరు. మా వారు ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు తీసుకొచ్చారు. నేను చాలా జాగ్రత్తగా కాపాడుతున్నాను ఈ టెడ్డి బేర్ని. అలాగే మా పెద్ద అబ్బాయి బయటికి వెళ్ళి ఆడేసి వచ్చి చాలా అలసిపోయాడు. ఇప్పుడు వాటర్ తాగుతున్నారు పిల్లలిద్దరూ. ఇతను వచ్చేసి మా పక్కింటి అబ్బాయి. చూడండి, మా చిన్న మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఈరోజు వీడియో చూశారు కదా, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.